శ్రీ విజ్ఞాన్ బ్రిలియంట్ స్కూల్లో ఘనంగా జరిగిన జాతీయ సైన్స్ డే. జీవీఎంసీ 85వ వార్డు కొండయ్య వలస గ్రామంలో ఉన్న శ్రీ విజ్ఞాన్ బ్రిలియంట్ స్కూల్లో జాతీయ సైన్స్ డే సందర్భంగా ముఖ్య అతిథి గాజువాక ఇండస్ట్రీస్ ఏరియా ప్రైవేట్ పాఠశాలల అసోసియేషన్ అధ్యక్షులు పి భాస్కర్రావు, ఏడీసీ చైర్మన్ బలిరెడ్డి సత్యనారాయణ, ప్రముఖ శాస్త్రవేత్త కీర్తిశేషులు సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం పాఠశాల విద్యార్థులు ఏర్పాటు చేసిన 110 స్టాల్స్ సైన్స్ ఎగ్జిబిషన్ సందర్శించారు. పరివరణ స్వచ్ఛ భారత్ సోలార్ ద్వారా విద్యుత్ తయారు చేయడం, ఇస్రోలో జరిగిన ప్రయోగాలు, గణితం, ఇండికేట్ ఫార్మింగ్ వార్నింగ్ కమ్యూనిటీ హైపర్స్ తదితర ఐటమ్స్ చూసి అతిథులు పేరెంట్స్ ముగ్ధులయ్యారు. పి భాస్కర్రావు ప్రసంగిస్తూ ప్రతి విద్యార్థి కాలానికి అనుగుణంగా అర్థం చేసుకుని శాస్త్రీయ సాంకేతిక పద్ధతులను అవగాహన తీసుకోవాలని, దేశ అభివృద్ధికై సైన్స్ పరిశోధనలు దోహదం చేస్తాయని అన్నారు. ఏడీసీ చైర్మన్ బలిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ విజ్ఞాన్ బ్రిలియంట్ పాఠశాలలో 17 సంవత్సరాల నుండి జాతీయ సైన్స్ దినోత్సవాలు చేసి విద్యార్థుల్లో ప్రజ్ఞా సాధన మెరుగుపరచుటకు కృషి చేస్తున్నారన్నారు. పాఠశాల కరస్పాండెంట్ కెవి సత్యనారాయణ సభ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ప్రిన్సిపల్ కె పద్మావతి, స్థానిక పెద్దలు విందుల వరహాలు, సాయిని సన్యాసరావు, విందుల మోహనరావు, ఇతర ప్రైవేట్ పాఠశాల ప్రతినిధులు శ్రీమతి చిట్టి సుజాత, ఎస్వికే పరశురాం, కెవి ప్రసాద్ మరియు విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. సైన్స్ ఎగ్జిబిషన్ లో మోడల్స్ విశేష ఆదరణ పొందారు.
ఈ రోజున స్వచ్ఛ భారత్ పెట్టారు ఒక స్టాల్. ఆ స్వచ్ఛ భారత్ అనేది 2019లో మోడీ గారు పెట్టారు. దాన్ని అనుసరించి ఈ రోజున భారతదేశం ప్రముఖ నగరాలు ఎంతో పరిశుభ్రంగా ఉంచి దాని ద్వారా సమాజంలో ఉన్న అందరూ పర్యావరణానికి పాటించాలనే ఒక కాన్సెప్ట్ ఇంప్లిమెంట్ చేసుకొని వస్తున్నారు. అందులో భాగంగా స్టాల్ పెట్టడం చాలా అభినందనీయం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న స్కూలు యాజమాన్యానికి ఇంకా ముందు ముందుకి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు.
Square is a quadrilateral with four equal sides and four right angles.
Good morning, sir. Myself Sai Krishna. This is Chandana Sri.
We are from 9th class. This is physical features of
28న science day చేసుకుంటాము. సర్ సివి రామన్ గారి బర్త్డే we are celebrating. So మనం సైన్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటాం. బట్ ఇక్కడికి వచ్చినాక పిల్లలు చేసే ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చాలా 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 బాగున్నాయి. సో మనకి ఇప్పుడు సైన్స్ లేకుండా ఏది ఉండదు. ఈ మూఢనమ్మకాలు ఇవన్నీ కూడా సైన్స్ రిలేటెడ్గా ఉంటాయి. సో దాని అంతటి మనం అగ్రి అవ్వాలి. మూఢనమ్మకాలు ఎందుకు అని అంటే అవన్నీ కూడా సైన్స్ రిలేటెడ్గా ఉంటాయి. మన పూర్వీకులు అన్ని కంట్రీస్ కూడా.
ASL means Automatic Satellite Launch Vehicle. This is a small sparkle vehicle developed by the Indian Space Research Laboratory to place 158 satellite into LEO. This project started in India early during the 1980s to develop the technology needed for payloads to develop the to be placed into space orbit. This project was launched in March 20, 1987. This is ASL. ASL means satellite.
What was the square? A square is a quadrilateral with four equal sides and four right angles.
Good morning, sir. Myself Sai Krishna. This is Chandana Sri. We are from 9th class. This is physical features of
Good morning, sir. Myself, R. Taman, studying in grade 8. Our project is about natural disasters. As you can see, these natural disasters distribute the lives of human lives and distribute the human lives with the economic affected areas. These natural disasters are not even considered human lives. Let's go to the first one, sir. What is a thunderstorm? A thunderstorm is a very powerful meteorological event that can occur many, many times in a year. As you can see, this thunderstorm can bring out our inspiring natural phenomena and excitement and nervousness people who witness it. As this thunderstorm is also known as lightning shower. Let's go to the second one. What is flood? What are floods? As you can see, floods. Flood is a natural disaster. Flood occurs due to heavy rainfall and due to heavy rainfall. As you can see, these floods occurs due to deforestation. Floods can break out diseases like cholera and the
Sprinkler irrigation.
వెళ్ళిపోతాను.
Habitat. The habitats are four types. First one, polar habitat. Second one, desert habitat. Third one, desert habitat. And fourth one, ocean habitat. Today I am explaining polar habitat. Polar habitat cover the top and bottom of planet Earth at the north and south poles. The Arctic and Antarctic are the northernmost and southernmost regions, respectively, of the Earth. They are also known as the polar regions. Due to their location, sunlight do not fall straight on this region. Hence, there are very cold and remain covered with ice for the major part of the year. Even the summers here are very cold. This region receives little rainfall throughout the year, and cold winds blow here at a high speed. For example, polar bears, penguins live in the polar region. Because of surrounding liquid air masses, the climate at the north and south poles are polar. The hottest month in this climatic June average less than 10 degrees Celsius. This is lower than the temperature in tropical zones during the coldest months.
And enhances the people across their nations and clean their localities and village to keep their surroundings clean and green. Now she wants to explain about this topic.
The Indian CM Modi has also started a by 2017 in Uttar Pradesh. To ensure cleanliness and he has banned eating pan food and other tobacco products in government houses. The dream of the Mahatma Gandhi came true on his 151st anniversary in 2009. Please don't throw the waste not outside.
Throw in your dustbin.
Go green, go clean. Thank you for listening our project patiently.
Thank you.
Morning. Good morning.
I am studying in LKG. Today topic is winter, summer, winter, rain, spring season. Thank you.
Very good, very good, very good. Good morning. Madam is there. Madam is there. Okay, very good. ఫ్రీగా ఫ్రీగా. Very good. Don't fear. Okay, free. Okay, tell me.
Portion of Arabian Sea.
All
ఆగమ్మా.
Potato, carrot, onion, tomato, chili,
um.
Climate change. Climate change refers to long-term shift in temperature and weather patterns. The significant variation of average weather condition depends upon the climate change. UNFCCC, United Nations Framework Convention on Climate Change, defines climate change as a change which is attributed directly or indirectly to human activities that alters the composition of the global atmosphere. Cause of climate change: burning fossil fuels like coal, petroleum, etc., deforestation, cutting down trees, generating electricity, consuming too much, using transportation, powering buildings. There are five types of climate change: tropical, dry, polar, temperate, continental. Advantages of climate change: Prevent next ice age. The increase in the climate that experiences the high temperature. This could prevent the next ice age from happening. Better agricultural productivity. The change in the climate that resulted in the variation of
ఎవరన్నా
Good morning, everyone. My name is Rohan. I study in first class. My school name is Sri Vidyam. My brother's name is Assigning Water.
Very good morning అన్న. Which class are you studying?
UKG.
Good. చెప్పను.
Hi, my name is Bhargav. I study in UKG in Sri Vidyam Brilliant School.
Sir, ఇక్కడ ఉన్న only LKG, UKG.
Today topic is school. This is my school. This is my office room. This is my playground. This is my 1 to 10th class. This is the habitat. The habitats are four types. First one, polar habitat. Second one, desert habitat. Third one, desert habitat. And fourth one, ocean habitat. Now, today I am explaining polar habitat. Polar habitat cover the top and bottom of planet Earth, the north and south poles. The Arctic and Antarctica, the northernmost and southernmost regions, respectively of the Earth. They are also known as the polar regions. Due to their location, sunlight do not fall straight on these regions. Hence, there are very cold and the polar region because of surrounding thick air masses.
Planet at the north and south poles are polar. The hottest months in this climatic zone average less than 10 degrees Celsius. This is lower than the average temperature in tropical zone in the coldest. Thank you.
Migration అవ్వడం గల ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి, ఇలాగ అనేక అంశాల మీద మేము పిల్లలకి తర్ఫీదు ఇచ్చి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ మేము చేయించడం జరిగింది. సో దీనికి చీఫ్ గెస్ట్గా మరి మా Gajuwaka industrial private school association నుంచి పాలవలస భాస్కర్ రావు గారు, అలాగే మన అగనంపూడి అభివృద్ధి కమిటీ చైర్మన్ బల్లెటి సత్యనారాయణ గారు, జన విజ్ఞాన వేదిక నుంచి విశాఖ జిల్లా అధ్యక్షులు ఎస్వికే పరశురామ్ గారు, స్టీల్ జోన్స్ నుంచి జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు ప్రసాద్ గారు మరియు వివిధ రకాల గాజువాక స్కూల్స్ కరస్పాండెంట్స్ అందరూ వచ్చి ఉన్నారు. సో ప్రాజెక్ట్స్ తిలకించారు. సుమారు ఒక 1000 మంది వరకు పేరెంట్స్ ఈ ప్రాజెక్ట్స్ని వచ్చి తిలకించడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరూ చాలా బాగా చేశారు. పిల్లల ఎక్స్ప్లెనేషన్ బాగుంది, వివరణ బాగుంది, చాలా విషయాలు నేర్చుకున్నాము, మాకు తెలియని విషయాలు ఎన్నో నేర్చుకోవడం జరిగిందని చెప్పేసి మాకు ఇక్కడ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇంత చక్కని ప్రాజెక్టు నిర్వహించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి సహకరించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, చక్కగా తర్ఫీదిచ్చినటువంటి ఉపాధ్యాయులు, దీనికి సంపూర్ణ సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి తల్లిదండ్రులకి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. భగవంతుడి ఆశీస్సులు ఉంటే ఇలాగే ప్రతి ఏటా మేము మంచి మంచి కార్యక్రమాలతో పాటు ఈ సైన్స్ ఎగ్జిబిషన్, సైంటిఫిక్ నాలెడ్జ్ టెంపర్ని అందిస్తామని ఆశిస్తూ సెలవు చేస్తున్నాం. అలాగే గ్రౌండ్ వాటర్ ప్రజెంట్ డేస్లో గ్రౌండ్ వాటర్ అనేది డిక్రీజింగ్ అవుతూ ఉంది. గ్రౌండ్ లెవెల్స్లో ప్రాపర్గా రైన్ ఫాల్స్ అనేవి లేవు. రైన్ ఫాల్స్ సర్టన్ టైంలో రాకపోవడం గల కారణం ఏంటి, దానికి ఇండస్ట్రీ సెక్టర్ ఏ విధంగా కారకమవుతుంది, అలాగే హ్యూమన్స్ AGW అంటారు అన్నమాట, హ్యూమన్స్ ఎంతవరకు దానికి కారణమవుతున్నారు, పొల్యూషన్లో ఏ ఐటమ్స్లో ఎక్కువ పొల్యూషన్ ఉంటుంది, ఈ ఈథేన్ కానీ మీథేన్ కానీ కార్బన్ మోనాక్సైడ్ ఇలాంటి రకరకాల గ్యాస్ రిలీజ్ అయ్యేటువంటి ఐటమ్స్ ఏంటి, అవి ఎలా మనం రెడ్యూస్ చేసుకోవచ్చు, ఇలాంటి వాటి మీద మా పిల్లల్ని మేము ఎక్కువగా తర్ఫీదు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో 1 డిగ్రీ సెంటీగ్రేడ్ పెరిగినా సరే మనకి పోల్స్లో ఉండేటువంటి ఐస్ మెల్ట్ అయిపోయి సీ లెవెల్స్ ఇంక్రీజింగ్ అయిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి దానివల్ల సీసో ఉండేటువంటి మంచి మంచి పట్టణాలన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో మునిగిపోవడానికి ఆస్కారం ఉంది. సో మనం ఎర్త్ని ప్రొటెక్ట్ చేయగలగాలి. అలాగే రేడియేషన్ రోజు రోజు రేడియేషన్ పెరుగుతూ ఉంది. ఈ రేడియేషన్ తగ్గించకపోతే కొన్ని జంతు జీవాలు అంతరించిపోతూ ఉన్నాయి. అలాగే మనకి ఓజోన్ పొర రోజు రోజుకి డిక్రీజింగ్ అవుతుంది, హోల్స్ పడుతున్నాయి. దానివలన ఆ సూర్యుని నుంచి వచ్చేటువంటి అతినీలలోహిత కిరణాలు ఇంక్రీజింగ్ అయ్యి మనకి క్యాన్సర్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కానీ, స్కిన్ ఎలర్జీస్ కానీ ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయి. అవి ఎలా స్థానిక అగనంపూడి కొండవలసలో గల శ్రీ విజ్ఞాన్ బ్రిలియంట్ స్కూల్ ప్రిన్సిపల్ని కేవి సత్యనారాయణ. ప్రతి